హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం రోజు అనమాట. ఇంకా మన ఇంటికైతే కొత్త ఫ్రిడ్జ్ వచ్చేసిందో, చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా రోజుల నుంచి కొనుక్కోవాలనుకుంటున్నానే కానీ ఇప్పటికి కుదిరిందనమాట. మా ఆయన ఒప్పుకున్నారు. నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నాను కానీ కొంచెం ఓపిక పట్టు అనేసి అంటూనే ఉన్నారు. ఇప్పటికైతే నాకు అలా నెరవేరిందనమాట. ఈ ఫ్రిడ్జ్ రావడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట, ప్రాబ్లం అయిపోయింది. ఎందుకంటే మేము 4th ఫ్లోర్లో ఉన్నాము కదా. సో కింద నుంచి పైకి రావడానికి కొంచెం మెట్లు దారి కొంచెం ఇరుకుగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం ఎక్కువ మనుషులు ఉంటే తీసుకుని వచ్చేసేవాళ్ళు మార్నింగే. కానీ వాళ్ళు డెలివరీ చేసేవాళ్ళు ఇద్దరే వచ్చారు. వాళ్ళ వల్ల కాలేదనమాట. అందుకని బయట పెట్టేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మా ఆయనకు ఫోన్ చేసి చెప్పి నేను ఇంకా వాళ్ళు తీసుకురాలేకపోయారు, ఇలా అయ్యింది అనేసి చెప్పేసరికి సరే వదిలేసేయి, నేను ఈవినింగ్ వస్తాను కదా అని చెప్పాడు. సో ఇంకా ఈవినింగ్ వరకు అయితే వెయిట్ చేశాను నేనైతే. ఫ్రిడ్జ్ బయటే ఉండింది మార్నింగ్ నుంచి నైట్ 7:30 ఆ టైం వరకు కిందనే ఉండిందనమాట. ఇదే కాదు, సోఫా తెచ్చేటప్పుడు కూడా చాలా ప్రాబ్లం అయింది. మా ఆయన అయితే ఒకటే తిట్లు అనమాట. ఎందుకంటే అంటే రెంటెడ్ హౌస్లో ఉన్నాము, 4th ఫ్లోర్లో ఉన్నాము కదా, ఎందుకు ఈ వస్తువులన్నీ అనేసి అడుగుతారు. అలా కాదు, నాకు కావాలి అనేసి అంటాను. ఎవరైనా టక్కుమని ఎంత హైట్లో ఉన్నా కానీ ఇంటికి ఎవరైనా రాకుండా ఉంటారా? ఖచ్చితంగా వస్తారు కదా, వచ్చినప్పుడు కూర్చునేదానికి ఉండాలి కదా. సో ఆ ఉద్దేశంతో అయితే నేను ఆ సోఫాను కూడా తీశాను. కుర్చీలుంటే చాలు కదా అనేసి అంటారు. ఒకరిద్దరైతే కుర్చీలతో సర్ది పెట్టేయచ్చు. ఒక 5 మంది అలా వచ్చారనుకోండి కష్టమైపోతుంది కదా. అందుకనైతే సోఫా తీశాను. ఆ సోఫానైతే తాళ్ళుతో లాగామన్నమాట పైకి, పెద్ద తాడు వేసుకొని దాన్ని లాగాము. అప్పుడు కూడా చాలా ఏమంటారు మంత్రాలు సుప్రభాతం చదివాడు అనమాట మా ఆయన. ఇలా చేస్తావు ఎందుకు అనేసి కొన్ని తిట్టాడు. సో ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా ఆ సోఫా కొనిందైతే 2020 అనుకుంటా, 2020లో 2019లోనూ కొన్నాము. చాలా ఇయర్స్ అవుతుంది అది కొని. అప్పటి నుంచి ఏమి కొనాలనిపించలేదు, మా ఆయనకి కొనిపించలేకపోయాను నేను. తర్వాత ఇంకా ఇప్పటికైతే ఇంకా ఈ ఫ్రిడ్జ్ అయితే కుదిరిందనమాట. మన ఇంటికైతే కొత్త ఫ్రిడ్జ్, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది. ఇదైతే రేపు ఇస్తారనమాట డెమో. బుధవారం రోజైతే ఇస్తారు. ఇంకా అది చూసేంతవరకు వెయిట్ చేయాలన్నమాట. నేను వెయిట్ చేస్తున్నాను, మీరు వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా ఇక్కడైతే బుధవారం అయితే వచ్చేసింది అంటే మార్నింగ్ ఇది. సో ఇంకా మా ఆయన అయితే కాలు చూసారు కదా, వాపు అలానే ఉందన్నమాట. కొంచెం రెస్ట్ తీసుకోమన్నారు, చాలా రెస్ట్ తీసుకోమన్నారు. కానీ ఇంట్లో కూర్చుంటే జరగదు కదా, ఖచ్చితంగా డ్యూటీకి వెళ్ళాలి. ఇంకా 1 వీక్ లీవ్ పెట్టారు. అప్పటికి కూడా మళ్ళీ ఇంకా పెయిన్ ఉంది, అలాగే వాపు ఉందన్నమాట. సో ఇంకా చూసుకొని వెళ్ళాలి అనేసి అంటున్నారు, మళ్ళీ లీవ్ పెట్టాలి అనేసి అంటున్నారు. ఏమవుతుందో తెలియదు. కానీ వాపు మాత్రం ఫుల్గా ఉంది, నడవలేకపోతున్నారు.
అలా ఉందనమాట ఆయన పరిస్థితి అయితే. సో, ఇంకా బుధవారం కదా! ఈరోజైతే పిల్లలకైతే సెకండ్ ఎగ్జాము. వాళ్ళని రెడీ చేయాలి ఇంకా. వాళ్ళు రెడీ చేస్తే ఎగ్జామ్‌కైతే పంపించేయొచ్చు. ఇక్కడ చూసారా రుత్విక నైటీ వేసింది. నైటీలంటే చాలా <laughs> ఇష్టము రుత్వికకి. ఎందుకంటే నేనేసుకుంటూ ఉంటాను కదా! ఇంకా అలాగా కొత్తగా చిన్న నైటీలు కనిపించేసరికి వాళ్ళ అమ్మమ్మ తీసిపెట్టారు. ఇంకా తనైతే వేసుకుంటుంది. సరిపోలేదనమాట. తను కొంచెం హైట్‌గా ఉంటుంది కదా! తనకైతే సరిపోలేదు. టైట్ వచ్చేసింది. అలాగే కొంచెం షార్ట్ కూడా వచ్చేసింది. సో, ఇంక అక్కడున్నా గానీ వేస్ట్ అయిపోతుంది. ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా! అప్పటికి టైట్ అయిపోతుందనేసి వాళ్ళ అమ్మమ్మ తెచ్చేసారు ఊరు నుంచి వస్తూ. సో, తనైతే ఇంకా హ్యాపీగా ఇంకా నైటీలేసుకుంటుంది. మమ్మీ నేను కూడా నైటీలేసుకుంటున్నాను అని చెప్తుంటదనమాట నాకు. సో, ఇంకా మార్నింగ్ లేచి ఇంకా పాలైతే కాస్తున్నాం ఇక్కడ. పాలు తనే తీసుకొచ్చింది. ఫ్రిడ్జ్ లేని వల్ల చాలా చాలా ఇబ్బంది అయిపోయింది నాకు. టిఫిన్‌కి గానీ, పాలుకి అన్నిటికీ ఇబ్బంది అయిపోయింది. ఇంకా టిఫిన్ చేయాలన్నా ఒక 3 డేస్ అన్నా పిండి ఫ్రిడ్జ్‌లో ఉంటుంది కదా! ఇంకా అలా లేకపోయేసరికి ప్రతిసారి బయటకు పంపించేదాన్ని నేనైతే మార్నింగ్ మార్నింగు. ఒకరోజు ఏం జరిగిందో తెలుసా? టిఫిన్‌కనేసి పాపం రుత్వికనైతే బయటకు పంపించాను. బయటంటే మన కిందే మామూలుగా ఉంటుంది షాపు. కానీ అక్కడ లేదనమాట. ఆ రోజు పెట్టలేదు వాళ్ళు. ఆహ్, ఒక స్ట్రీట్ దాటుకొని వెళ్ళాలనమాట. దగ్గరే మన ఇంటి దగ్గర నుంచి చూస్తే ఆ స్ట్రీట్ కనిపిస్తుంది. అంగడైతే కనిపించదు. స్ట్రీట్ కనిపిస్తుందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళింది. వెళ్ళి వచ్చేస్తానులే మమ్మీ అనేసి తనే ధైర్యంగా చెప్పింది నాకు. లేకుంటే పంపించుండేదాన్ని నేను కాదు. తను వెళ్ళేసరికి ఈ మధ్య అక్కడ 2 కుక్కలు ఒంటరి అలా అనే పడుకొనుంటాయనమాట ఆ స్ట్రీట్‌లోనే. ఇంతకుముందు ఎప్పుడూ లేవు గానీ, ఆ రోజెందుకో పడుకొనున్నాయి. పడుకొని అవి పాప ఒకటే వెళ్ళేసరికి ఒక్కసారిగా 2 కుక్కలు పరుగులు తరుముకున్నాయంట. పాపం ఎట్లా అరిసిందంటే పాపం బిడ్డ చాలా బాధ అనిపించేసింది. నేను బాబుకైతే రెడీ చేస్తా ఉన్నాను. రెడీ చేసే టైంకి ఇంకా అక్కడ వాయిస్ అరిచేసరికి ఏం చేయాలో అర్థం కాలేదనమాట నాకు. పరుగెత్తడానికి లేదు. ఇంకా మనం ఇక్కడి నుంచి కుక్కల్ని బెదిరించడానికి గూడా లేదు గదా! సరే ఇంకా అక్కడ ఎదురింట్లో ఒక ఆంటీ వచ్చి పాప ఒక అమ్మాయి అక్క వచ్చి ఇంకా ఆ కుక్కల్ని తరిమేసి ఇంకా దగ్గరకి తీసుకున్నారు పాపని. ఆ లోపైతే నేనెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళిపోయేసరికి ఏడుస్తుందనమాట. బాగా ఏడుస్తుంది. బాగా భయపడిపోయింది. ఇంకా అక్కడికి పోయేసి ఇంకా టిఫిన్ తీసుకొని ఇంటికొచ్చేస్తే సైలెంట్‌గా అయిపోయిందనమాట. ఏం మాట్లాడలేదు అక్కడి నుంచి. సైలెంట్‌గా అయిపోయింది. నాకైతే చాలా భయమనిపించేసింది. ఎక్కడ ఫీవరొచ్చేస్తదో అనేసి కొంచెం భయపడింది కదా అనిపించింది. ఎలాగో రాలేదు. ఇంకప్పటి నుంచి కొంచెం అది అది జరిగింది గదా! ఇంకా మా ఆయనైతే ఒప్పుకోలేదనమాట. వెంటనే కొనేసేయాలి ఫ్రిడ్జ్ అనేసన్నారు. ఆ ఫ్రిడ్జ్ కొని ముందు రోజు జరిగిందనమాట అలాగా. అంటే ఒక మండే రోజే అనుకుంటాను జరిగింది. మండే రోజు మార్నింగే పిల్లల్ని పంపించాలి కదా స్కూల్‌కి. ఆ టైంలోనే అనుకుంటాను. ఇంక కొనేసేయాలి పదాము వెళ్దాము అనేసి ఇంక రెడీ అవ్వు అనేసి అన్నారు. సో, ఇంకా ఈ టైంలోనే కొనుక్కునేసేయాలి అనేసి ఇంక బయలుదేరేసాను నేనైతే. చాలా భయపడిపోయిందనమాట పాప. టిఫిన్ లేని దానికి బయటికి పంపించిన దానికి కుక్కలు అలా తరుముకున్నాయి. చిన్నపిల్లలు కదా! కొంచెం జాగ్రత్తగా ఉండాలి కదా! ఈ మధ్య మా స్ట్రీట్‌లో ఫుల్లుగా కుక్కలయిపోయినాయి. ఎవరన్నా వస్తే కూడా, మొన్న అమ్మ వాళ్ళొస్తే కూడా వాళ్ళని కూడా తరుముకున్నాయంట. కొత్త మనుషులొస్తే అసలు ఉండట్లేదనమాట. అవి తరుముకుంటున్నాయి, కరుస్తున్నాయి, అలా చేస్తున్నాయి. మన ఇంటి దగ్గర కూడా ఉంటుంది కుక్క ఒకటి. అది కూడా తరుముకుంటుంది. కొత్త వాళ్ళని అంటే మనల్ని ఏమందో, మన పిల్లల్ని కూడా ఏమందో, కొత్త వాళ్ళని చూస్తే ఇంకా అలా తరుముకుంటుందనమాట. సో, అలా జరిగింది. దాని కారణం వల్ల ఫ్రిడ్జ్ అయితే కొనుక్కున్నాము. మన ఫ్రిడ్జ్ అయితే డబుల్ డోరు LG company fridge అయితే కొనుక్కున్నాము. ఇంకా ఇక్కడైతే దర్శిత్ అయితే ఎగ్స్ ఒలుస్తున్నాడనమాట. ఈరోజైతే ఎగ్ పులుసు చేస్తున్నాను. అందుకనేసి కొంచెం వాడి దగ్గరైతే పని చేపిస్తున్నాను. మామూలుగా అయితే రుత్వికనే చేస్తుంటుంది. టమోటా తరగడము, టమోటా ఎర్రగడ్డ, ఉర్లగడ్డ అవన్నీ క్లీన్ చేస్తుంటుందనమాట రుత్వికనే. కొంచెం నాకు కూడా హెల్ప్‌గా ఉంటుంది కదా! ఒక పని తగ్గినట్టే కదా నాకు కూడా. సో, అలా చేస్తుంటుంది. సో, ఈరోజు ఇప్పుడైతే ఇంకా తనేమంటే బ్రష్ చేస్తుంది. ఇక్కడ దర్శిత్ ఏమంటే ఇంకా ఎగ్స్ అయితే ఒలుస్తున్నాడు. ఇక్కడ నేనైతే ఒక దగ్గర దోస, ఇంకో సైడ్ అయితే కర్రీ చేస్తున్నాను. అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఎగ్ పులుసు చేస్తే సరిపోతుంది. దోసలోకి కూడా అసలు దోసలు కూడా అట్లా డైరెక్ట్‌గా తినొచ్చు. 2 డేస్ దోస పిండి అనమాట ఇది. కొంచెం పుల్లగా అయిపోతుందేమో అనేసి అనిపించింది కానీ, కొంచెం మసాలా అంటే తిరగమాత దోస అంటారు కదా! తిరగమాత ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు ఇవన్నీ నూనెలో వేయించి, పసుపు ఇవన్నీ ఏస్తే పులుపు అనేది తగ్గిపోతుంది. అట్టులాగా వస్తది. సో, అలాగా అట్టు వేసాను. డైరెక్ట్‌గా తినేయొచ్చనమాట ఏం కర్రీ లేకుండానే. అందుకనైతే నేను కర్రీ చేయలేదు దీనికి. ఇంకా ఎగ్ పులుసు చేశాను కదా! ఆ పులుసుతోనే తినేయొచ్చు అనేసి. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అంటే దోస పులుసు లేదు కాబట్టి, పులుపుగా లేదు కాబట్టి ఆ పులుసు వేసుకొని తినేసాం మేమైతే. ఇంకా ఈరోజైతే ఇలా జరిగిందనమాట మా టిఫిను, మా ఎగ్ పులుసు అలా చేశాను. ఫ్రిడ్జ్ లేని దానికి చాలా, చాలా చాలా అంటే చాలా అనమాట. 4 డేస్ 5 డేస్ అనుకుంటా ఫ్రిడ్జ్ లేకుండా ఉన్నందుకు. పాల ప్యాకెట్ కూడా మార్నింగ్ ఒకటి తీసుకొనొస్తామా, ఇంక ఒకటి తీసుకొనొస్తే ఇంకా మార్నింగ్ ఆయనకి కాఫీ పెట్టిచ్చేసి పిల్లలకి పాలిచ్చేస్తాను. కొంచెం పాలు మిగిలి పెడతాననమాట కొద్దిగా ఒక ప్యాకెట్‌కి. అది ఈవినింగ్ మా ఆయనొస్తారు కదా! ఆ టైంలో ఇంకా ఆ పాలని కాఫీ పెట్టిచ్చేస్తాను. అక్కడ సరిపోతుందనమాట ఒక ప్యాకెట్. అలా జరిగిందనమాట ఈ వీక్ అంతా. సో, ఇక్కడైతే ఇంకా ఎగ్ పులుసయితే చేస్తున్నాను.
ఎగ్ పులుసు అయితే చాలా బాగా టేస్ట్‌గా వచ్చింది. చాలా బాగుండింది. మా దర్శిత్ కూడా చాలా బాగుందంటాడు. మామూలుగా అయితే వాడు ఎగ్గు ఫ్రైడ్ రైస్ అంటారు కదా! అది చేయమన్నాడు. ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తే నువ్వు ఒకటే తింటావు, డ్యాడీ తినడు. పులుసు పెడితే అందరం తింటాం కదా అనేసి ఇంకా అది చేశాను. ఇంకా పిల్లల కోసం అయితే స్నాక్స్‌కి పుచ్చకాయ తెచ్చారు. ఈయన ఆ రోజు ఈవినింగే పుచ్చకాయ తెచ్చారు. సో, దాన్నయితే కట్ చేసి పెడుతున్నా. టేస్ట్ అయితే చాలా తక్కువగా ఉందనిపిస్తుంది నాకైతే. ఎంత బావుంటాయి అసలు టేస్ట్ పరంగా చాలా బావుంటాయి కదా! తియ్యగా. గింజలు కూడా ఎక్కువ లేవు. టేస్ట్ కూడా కొంచెం తక్కువగా అనిపించింది. అంటే సీజన్ కాదు కదా! ఇప్పుడే సీజన్ అవుతుంది. ఎండాకాలం స్టార్టింగ్‌లో కదా సీజన్ వస్తుంది ఇది. ఎప్పుడు ఉంటాయి ఇవి. కానీ టేస్ట్ అయితే కొంచెం తక్కువగానే అనిపించింది. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ అయితే ఇవి. ఇంకా వాళ్ళు ఈరోజైతే సెకండ్ ఎగ్జాము. వాళ్ళకైతే Friday, Saturday, Sunday 3 days holidays అంట. ముందుగానే చెప్పేస్తున్నారు. నాకైతే భయమేస్తుంది. హాలిడేస్ అంటే ఎక్కడికైనా తీసుకెళ్ళాలి ఖచ్చితంగా వాళ్ళని. నాకైతే కొంచెం <laughs> భయం అనిపిస్తుందనమాట. వాళ్ళు ఏడుస్తుంటారు ఇంట్లో కూర్చొని ఎక్కడికైనా తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి అనేసి. కానీ బయటైతే కొంచెం సిచ్యువేషన్ అయితే బాలేదనిపిస్తుంది నాకు. మన ఇంటి దగ్గర కూడా అలానే ఉంది. కానీ బయటకైతే పంపించట్లేదు. నేను ఇంట్లోనే ఉంచేసుకుంటున్నాను. ఈసారి ఎక్కడికైతే ఊర్లకైతే ఎళ్ళాలదలుచుకోలేదు నేనైతే. సిచ్యువేషన్ అయితే బాలేదు. ఎండాకాలం సీజన్ కదా! ఇంకా అలానే ఉంటుందనమాట కొంతమందికి. సో, ఇంకా అక్కడైతే స్నాక్స్ అయితే సర్దేసి ఇంకా వాళ్ళకి లంచ్ అంతా బాక్స్ అయితే కట్టేసాను. ఎగ్ పులుసు ఇంకా రసం పెట్టలేదు. రసం పెట్టలేదులెండి. ఎగ్ పులుసు ఒకటే కలిపి పెట్టేస్తాను. ఒక ఎగ్ ఏసేస్తాను. సరిపోతుంది వాళ్ళకి లంచ్ అయితే. ఈ స్నాక్స్ కూడా కట్ చేసేటప్పుడు ఫ్రూట్స్ గానీ, ఇంకేదైనా స్నాక్స్ పెట్టేటప్పుడు పక్కనే ఉంచి నించుంటాడనమాట. ఏమన్నా పెడుతుందా మమ్మీ అనేసి. ఇంకా కొద్దిగా అలా బౌల్‌లో ఏసి చేసానంటే తినేస్తాడు దర్శిత్ అయితే. ఇంకా ఇది తింటే కూడా కొంచెం కోల్డ్ అవుతుంది వాడికి. అయినా గాని ఎండాకాలం స్టార్ట్ అయింది కదా! అందుకనైతే ఇంకా అలా పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలంతా పంపించేసాను. పంపించేసి ఇంకా బట్టలైతే ఇంకా ఆరేయడానికైతే మిద్దె పైకెళ్తున్నాను. ఇంకా ఈ ఈ లోపే ఇంకా నేను పైన ఉండంగానే మా ఆయనైతే ఫోను చేశారు. ఇలా డెమో ఇవ్వడానికైతే వస్తున్నారు. ఆయన కొంచెం చూడు జాగ్రత్త అనేసి చెప్పారు. సో, ఇంకా వెళ్ళాలి. ఇవైతే ముందు రోజు బట్టలు ఆరేసిన బట్టలనమాట. నాన్న ఆరేసినటివి ఇవి. ఈవినింగ్ అమ్మ వాళ్ళొచ్చారు కదా! ఆ రోజు ఆరేసినటివనమాట. సో, అవి తీసుకెళ్ళి ఇంకా మడతేయాలి. చాలా పనులున్నాయి ఈరోజైతే. ఇంకా ఫ్రిడ్జొచ్చి ఓపెన్ చేశారంటే దాన్ని కొంచెం క్లీన్ చేయాలి. నెక్స్ట్ బాగా డస్ట్ అంతా పడిపోతుంది కదా! అవన్నీ క్లీన్ చేయాలి. చాలా పనులున్నాయి ఈరోజైతే. ఈ బట్టలు ఆరేసిన తర్వాత అయితే ఇంకా అవి చూడాలి. ఇంకా ఆయనైతే వస్తారు. సో, ఇంకా ఇక్కడైతే బట్టలు ఆరేసేస్తున్నాను నేను.
కొత్త ఫ్రిడ్జ్ తెచ్చుకున్నాం కదా, పాత ఫ్రిడ్జ్ అయితే కొంచెం పాడైపోయింది కదా, కొంచెం ఏదో మోటార్ ఏదో పోయిందనేసి చెప్పారు. సో దాన్ని రిపేర్ చేసి అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించేసేయాలి. అది రిపేర్ చేసుకొని ఈ 3 డేస్లో, అంటే 3 డేస్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఆ టైంలో అక్కడికి వెళ్ళాలని అయితే ప్లాన్లో ఉన్నాము అనమాట మేము. అంటే నేను అనుకుంటున్నాను, మా ఆయనకు కూడా షేర్ చేయలేదు ఇంకా. ఆ ఫ్రిడ్జ్ తొందరగా రిపేర్ చేసి బాగు చేసేసుకుంటే తీసుకెళ్ళిపోదాం మనమే, ఇంకా అక్కడ లేదు. ఈ సమ్మర్ ఈ ఎండాకాలానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కదా వాళ్ళకి కూడా, కొంచెం పెద్దవాళ్ళు కదా, వాళ్ళు కొంచెం ఎండాకాలం ఎండ నుంచి రాగానే కొంచెం చల్లగా వాటర్ తాగాలి. అలాగే కూల్ డ్రింక్స్, పాలు బర్రెలు ఉన్నాయి కదా, పాలు ఇస్తుంటాయి, అవి పెట్టుకోవడానికైతే వీలుంటుంది కదా అనేసి అనుకుంటున్నాము. సో చూడాలి ఎలా జరుగుతుందో, వెళ్తామో వెళ్ళమో తెలియదు. లేకపోతే మావైనా రమ్మని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్ని అయితే పంపించేసేయాలి అక్కడికి. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే please subscribe my channel. Next video అయితే ఇంకా అన్బాక్సింగ్ వీడియో అయితే షేర్ చేస్తాను మీకు. ఎందుకంటే ఫ్రిడ్జ్ తెచ్చాను కదా, అన్బాక్సింగ్ వీడియో అది సపరేట్గా పెడితే బాగుంటుంది అనేసి అయితే నా ఉద్దేశము. అందుకనైతే ఇందులోకైతే నేను యాడ్ చేయలేదు. సో ఏమి అనుకోకండి. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఫ్రిడ్జ్ డైరెక్ట్ ఫ్రిడ్జ్ అయితే చూపించేస్తాను. నేను కొన్న ఫ్రిడ్జ్ అయితే LG company double door fridge కొన్నాను. 322 లీటర్స్ అనమాట. నాకైతే పెద్దది అనిపిస్తుంది అనమాట. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.